నమస్తే R K Naidu.
Come on Nagaraju, come on.
R K Naidu, ఇంతకీ నీ వ్యాపారం ఎలా ఉంది?
నా వ్యాపారానికి ఏం నాగరాజు, మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలిగిపోతుంది. కానీ
కానీ అంటే మధ్యలో ఎవడైనా అడ్డు తగులుతున్నాడా మిత్రమా?
అవును నాగరాజు, ఎవడో సింహ అంట, వాడి వల్ల నా బిజినెస్ కొంచెం నష్టం జరుగుతుంది.
వాడి సంగతి నాకు వదిలే మిత్రమా, వాడి తల తెగ నరికి వాడింటికే పార్సిల్ పంపిస్తా.
నువ్వంతటి సమర్థుడు గలవాడిని నమ్మే నిన్ను రమ్మని కబురు చేశాను.
ఆర్కే, నువ్వు నా పార్ట్నర్వి, నేను జైల్లో ఉంటే నీ పలుకుబడి ఉపయోగించి నాకు ప్రాణదానం చేసిన వాడి నేనెలా మర్చిపోతాను మిత్రమా?
నాగరాజు, నువ్వు ఈ పని చేసి పెడితే నీకే సహాయం కావాలన్నా చేసి పెడతా నేను.
ఎవడో సిబిఐ ఆఫీసర్ అంట, వాడు నా వ్యాపార ఫైల్ పై ఫైల్ తయారు చేస్తున్నానని తెలిసింది. అది ఎలాగైనా తెప్పించాలి మిత్రమా.
నాగరాజు, నువ్వేం వరీ కావద్దు, అదెంత పని, చిటికలో ఫైల్ వాడే తెచ్చి నీ టేబుల్ పై పెట్టేలా చేస్తా.
ఆ నమ్మకంతోనే నీ దగ్గరకు వచ్చాను.
నాగరాజు, నిర్భయంగా నువ్వు ఇంటికి వెళ్ళు. ఆ ఫైల్ నీ ఆ ఫైల్ నీ టేబుల్ పైకే వస్తుంది.
ఓకే నాయుడు.
అలాగే నాగరాజు.